సృష్టిని మేల్కొలిపే ఆదిత్యుని సన్నిధిలో స్వామివారిని దర్శించుకోవడం తమ పూర్వజన్మ సుకృతమని ప్రముఖ గాయకురాలు సునీత అన్నారు. మాఘమాసం స్వామివారికి ప్రత్యేకమైన ఆదివారం కావడంతో తెలుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. శ్రీ సూర్యనారాయణ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు. మాఘ ఆదివారం సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం అధికారులు త్రాగునీరు, మజ్జిగ ఏర్పాట్లు చేశారు. దేశంలో నిత్య పూజలు, అభిషేకాలు, అర్చనలు అందుకుని శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం ఒకే ఒక్కటి అరసవల్లిలో ఉండటం వల్ల దేశం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తున్నారు. మాఘమాసంలో స్వామివారిని దర్శించుకుంటే సర్వపాపాలు నశిస్తాయని ప్రతీతి.
చాలా సంతోషంగా ఉంది. చ- దర్శనానికి వచ్చాను, చాలా బాగా జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకున్నాను. నేను కూడా అందరిలాంటి భక్తురాలనే కాబట్టి ప్రత్యేకంగా ఏమీ లేదు ఇందులో. దర్శనానికి వచ్చాను, హాయిగా జరిగింది. స్వామివారు అందరినీ ఆశీర్వదించాలి, అందరికీ ఆరోగ్యం ఇవ్వాలి, ఈ సంవత్సరం అంతా బాగుండాలని కోరుకుంటున్నాను.